ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయము ఐదవ వచనం. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. దేవుడు నిన్నటి సమయంలో ఏమన్నాడు? నిర్ణయించిన కాలం వచ్చింది అన్నాడు. ఈరోజు నీ ప్రార్థనలన్నీ సఫలపరుస్తానంటున్నాడు. నేను, నువ్వు, మనందరం వాక్యం వింటున్న మనందరి ప్రార్థన దేవుడు ఆలకిస్తానంటున్నాడు. మన సమస్యల నుంచి విడుదల కలుగు చేస్తానంటున్నాడు. సఫలము అంటే ఏంటి? అంగీకారము, విడుదల, సమస్యల నుంచి విడుదల, సంతోషము. ఈ యొక్క ప్రార్థనను మనం చేసే ప్రార్థన, నీ ప్రార్థన దేవుడు వింటానంటున్నాడు. విని ఏం చేశాడు? సఫలపరుస్తానంటున్నాడు. సఫలపరచును గాక. దేవుడు సఫలం చేస్తున్నాడు. దేవుడిచ్చిన రక్షణను బట్టి ఏం చేయాలి? జయోత్సాహం చేస్తున్నాము. మనం అందరం ఏం చేయాలి? జయోత్సాహం. దేవుని సన్నిధిలో మనం ఉత్సహించాలి, కొనియాడాలి, కీర్తించాలి, ఆరాధించాలి, స్తుతించాలి, ప్రార్థన చేయాలి. జయోత్సాహము చేసే వారి యొక్క జాబితాలో దేవుడు మనల్ని చేరుస్తున్నాడు. నిన్ను చేరుస్తున్నాడు, నన్ను చేరుస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మన దేవుని నామమును బట్టి మనం ఏం చేయాలి? ధ్వజం ఎత్తాలి. ధ్వజం అంటే ఏంటి? ప్రార్థన అనే ధ్వజాన్ని ఎత్తుకోవాలి. ప్రార్థన వాక్యం అనే ధ్వజాన్ని ఎత్తాలి. అలాగా ప్రార్థన అనే ధ్వజాన్ని, వాక్యం అనే ధ్వజాన్ని ఎత్తినప్పుడు ఏ సమస్యలు, తెలిసి తెలియని సమస్యలు ఏ మన దరిదాపుల్లోకి రావు, ఉండవు. ప్రస్తుతం ఏ సమస్యలు అయితే మనల్ని చుట్టుముట్టుకున్నాయో అవన్నీ బయటికి పారద్రోలుతాయి, బయటికి పోతాయి. అంటే ఏంటి? అనారోగ్య సమస్యల నుంచి విడుదల, అలా అప్పుల బాధల నుంచి విడుదల, అలాగే ఉద్యోగ ఉద్యోగ బాధ్యతలో బాధ్యత బాధ్యతలలో అక్కడ కొంతమంది విసిగించే విసిగించి విసిగించినప్పుడు ఏమవుద్ది? మన మనసు చాలా కృంగిపోతుంది. అటువంటి పరిస్థితుల నుంచి విడుదల. అలాగే పంటలు, పాడి పంటలు అన్నిట్లోనూ దేవుడు విజయాన్ని ఇస్తానంటున్నాడు. అప్పుడు మనం ఏం చేయాలి? సంతోషంతో మనం ధ్వజం ఎత్తుకోవాలి, ఆయన స్తుతించాలి, ఆయన్ని కొనియాడాలి. దేవుడు మన ప్రార్థనలన్నీ సఫలపరుస్తానంటున్నాడు. కాబట్టి అంత దేవాది దేవుడు, గొప్ప దేవుడు మాట ఇచ్చాడు, నిర్ణయించిన కాలం వచ్చింది అన్నాడు, ప్రార్థన సఫలపరుస్తానంటున్నాడు. నువ్వు ఏ ప్రార్థన చేసుకున్నావో అంతరంగాన్ని పరిశీలించే దేవుడు, అలాగే దేవునికి మరుగైంది ఏది లేదు. నీ సమస్యలు, తెలిసి తెలియని సమస్యలు నువ్వైనా మర్చిపోతావు కానీ దేవుడు మర్చిపోడు. నువ్వు పడిన బాధలు, నువ్వు పడిన హేళనలు, నువ్వు పడిన కష్టాలు, నువ్వు కార్చిన కన్నీరు, అలాగే నువ్వు విసుగు చెందిన పరిస్థితులు, వేదన చెందిన పరిస్థితులు, ప్రతీదాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన ఏం చేశాడు? నిర్ణయించిన కాలాన్ని రప్పించాడు. అంత మాత్రమే కాకుండా ప్రార్థనను సఫలపరుస్తున్నాడు. నువ్వు చేసుకున్న ప్రార్థన ఆయన సఫలపరుస్తున్నాడు. ఇంతకన్నా మనకి ఇంకేం కావాలి? దేవుడు మన ప్రార్థన సఫలపరిచినప్పుడు మన జీవితంలో ఏమొస్తుంది? సంతోషము. మనం ఈ స్థితిలో నిలబడ్డామంటే కేవలం ఆయన కృప. ఈ రీతిగా ఉన్నామంటే ఆయన యొక్క ప్రేమించే విధానం చాలా గొప్పది. దేవుడు మన పట్ల ఎన్నో కార్యాలు చేస్తూ చేసుకుంటూ వస్తున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, అవి వర్ణించడానికి సరిపోవు. అది మన తరం కాదు. మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో మేళ్ళు, ఎన్నో కార్యాలు చేసుకుంటూ వస్తున్నాడు. మనము మనం ఉన్న పరిస్థితులు మాత్రమే చూసి బాధపడతా ఉంటాం. మన జీవితంలో గడిచిపోయిన కాలంలో ఎన్ని చేశాడు, నిన్న మొన్న ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో చేసుకుంటూ వస్తున్నాడు. ఆ దేవాది దేవుని మనం నిత్యము స్తుతించ బద్ధులమై ఉన్నాము. దేవుడు ఎంతో స్పష్టంగా చెప్తున్నాడు ఈ సమయంలో, ఈరోజు నీ ప్రార్థన సఫలపరిచాను అంటున్నాడు. కాబట్టి ఇంక మనకి ఏ భయం కానీ, బాధ కానీ, వేదన కానీ, కృంగిపోయిన పరిస్థితులు కానీ ఏమి మనం దరిదాపుల్లో తెచ్చుకోకుండా మన మనసు నిర్భయంగా నిబ్బరంగా ఉంచుకుందాం, నిర్భయంగా జీవిద్దాం. ఎందుకు? మనతో పాటు ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు, గొప్ప దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆయన చేసే కార్యాలు మనం కన్నులారా చూస్తాం. కాబట్టి ఆయన నిర్ణయించిన కాలం వచ్చింది, మన ప్రార్థన సఫలపరిచాడు. కాబట్టి మనం సంతోషంగా ఈరోజు మంచిగా ఉత్సాహంగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, ఎన్నిక లేని వారం ప్రభా, ఎటువంటి యోగ్యత లేదు ప్రభా నాయన. నీవు నువ్వు ప్రేమించిన విధానం చాలా గొప్పది ప్రభా. తండ్రి, నువ్వు మా పట్ల చేస్తున్న కార్యాలను వర్ణించలేమయ్యా. వర్ణించడానికి ప్రభా చాలా తండ్రి నాయన వర్ణించలేం ప్రభా, మా తరం కాదయ్యా. ఒకటి కాదు, రెండు కాదు, మా జీవితంలో ఎన్నో చేసుకుంటూ వస్తున్నావయ్యా. మేమైతే మర్చిపోయి నిన్ను ఎన్నోసార్లు విసిగించాం, బాధ పెట్టాం ప్రభా నాయన. తండ్రి, సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ప్రభా నాయన నీ హృదయాన్ని ప్రభా నాయన కలతకు గురి చేశామయ్యా. దయతో క్షమించండి ప్రభా. అయినప్పటికీ ప్రభా నువ్వు ప్రేమించే దేవుడు అయ్యా, ఎంతగానో ప్రేమించి ప్రభా నిర్ణయించిన కాలాన్ని రప్పించావు, మా ప్రార్థన సఫలపరుస్తున్నావయ్యా. ఈ సమయంలో నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి యొక్క సమస్యలను ప్రభా, సమస్యల నుంచి విడుదల కలుగజేసి వారి యొక్క జీవితాలను సంతోషంతో నింపుతున్నావయ్యా. వారి ప్రార్థనలు సఫలపరిచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా.
తండ్రి, నువ్వు సఫలపరిచిన దాన్ని బట్టి ప్రభా నిత్యము నిన్ను నీ ధ్వజాన్ని ఎత్తి ప్రభా నాయన ఆరాధించుకునే భాగ్యాన్ని అనుగ్రహించండి. ప్రార్థన అనే ధ్వజాన్ని ఎత్తుకునే వారంగా నన్ను మమ్మల్ని అందరినీ ఉంచండి ప్రభా. నీ సన్నిధిలో జయోత్సాహం చేసే వారి యొక్క జాబితాలో మమ్మల్ని ఉంచండి ప్రభా. ప్రతి వారం నిన్ను ప్రభా నాయన నీ సన్నిధిలో కనబడే వారంగా ఉంచయ్యా తండ్రి. నీకు వేలాది వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు క్రీస్తు నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.